啊。<laughs> నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు దెయ్యం అది ఇది అని ఏదో ఒక నాటకాలు ఆడుతూనే ఉంటాం నిన్ను హాస్టల్లో జాయిన్ చేస్తాను అప్పుడే దానికోసం నోర్ బోయ్ అక్క నేను నిర్ణయం తీసుకుంటాను హాస్టల్ అది వద్దురా అక్కడ కూడా ఎవరు నాటకరానివ్వని తెలిసిందో హాలిడేస్ కూడా ఇంటికి రానివ్వరు వెంటనే ఎన్నో ఏళ్లుగా కేసులో రాజశేఖర్ కు ప్రతికూలంగా ఆ గ్రామ ప్రజలకు అనుకూలంగా తీర్పు వచ్చినందుకు గ్రామస్తులందరూ సంబరం చేసుకుంటున్నారు ఇరవై రెండేళ్లకు మునుపు జమీందార్ రాజశేఖర్ తాళం వేసి ఉంచిన గర్భగుడిలోని రహస్య గది తాళాలను వెంటనే నాంచారపురం జిల్లా కలెక్టర్ కు అందజేయవలసిందిగా కోర్టు తమ తీర్పులో పేర్కొంది మొత్తానికి సుప్రీం కోర్టు వరకు వెళ్లి రహస్య గది తలుపు తెరవడానికి పర్మిషన్ తీసుకున్నారు ఏం చేయమంటారా పాతికేళ్లుగా జమీందారులేదే ఊరు పంచాయతీ కింద కోర్టు చెప్పింది విన్నంత వల్ల సుప్రీం కోర్టు వరకు వెళ్ళక తప్పలేదు తలుపు సుబ్రహ్మణ్యపురం వాళ్ళ రావాలి కదా వాళ్ళ వాళ్ళే ఆ వంశం వాళ్ళ గుడిని కట్టారు వచ్చే శుక్రవారం దీపం కదా అందుకే ఇక్కడికి వస్తున్నారు దీపం మీరు కొత్త కదా తెలియదు రండి ప్రతి ఏడాది ఈ శివాలయం నుండి తాగడా తీసుకెళ్లి కొండ మీద అమ్మవారికి వెలిగిస్తారు ఆ జ్యోతి వెలుగులోనే సుబ్రహ్మణ్యుడు తల్లిదండ్రులని కొలుస్తాడని శాస్త్రం చెబుతోంది సంప్రదాయంగా సుబ్రహ్మణ్యపురం వాళ్ళు తాగడా తీసుకోవడం కోసం ఈ గుడికి వస్తున్నారు సరిగ్గా ఈ రోజు వాళ్ళు వచ్చే సమయానికి మనకి కోర్టు తీర్పు వచ్చేసింది కదా ఆ ఊరు స్వామిజీ ముందే గది తలుపు తెరవాలని ఊరు జనం ఆశపడుతున్నారు స్వామి ఏం జరుగుతుందో తెలుసా తెలుసు బుద్ధి లేని జనాలు తాళం వేసిన రూమ్ లో కోట్లు విలువ చేసే నగలు బంగారం ఉన్నాయనుకుని కేసుని ఇలా చేసి పారే సార్ అందులో ఉన్నది మట్టిగడ్డే ఏం స్వామి అది ఉంటుందిగా దాన్ని అంతం చేయడం వదిలేయడం ఆ దేవుడి చేతుల్లో ఉంది ఏమంటున్నారు నేను చెప్పింది అర్థం కాలా చేసిన దానికి శిక్ష తప్పదు అంటున్నా నిన్ను సమర్థించి నేను తప్పు చేశాను ఇరవై రెండు సంవత్సరాలయ్యే ఇప్పుడు ఎవరికేం తెలుసు నాకంటే శక్తివంతుడు ఆ సుబ్రహ్మణ్యపురం స్వామీజీ అతని అక్కడ కాలు మోపగానే జరిగింది మొత్తం తెలిసిపోతుంది నా ముందు ఈ ఏమీ లేదే ఎందుకు జమీందారు ఇన్నాళ్ళు తారవేశారు ఎవయ్యా ఈ ఖాళీ రూమ్ కోసమా ప్రజలు కేసు పెట్టి సుప్రీంకోర్టు వరకు వెళ్లారు చూప అయ్యో మంచి వాతపే మనం బయపన్నట్టుగా రూములో ఏమీ లేదు అ షాలు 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 పన్ని ఏడే షాలు ఎక్కడైనా మీకు కనిపించిందా నా మొగుడు ఎక్కడ అని నేనే వెతకలేక చేస్తుంటే నువ్వొక తివి షాలు చాలు ఈ టేబుల్ కింద దాకున్న ఆటలేంటి నేను ఎంత సేపటి నుంచి వెతుకుతున్నాను తెలుసా అతని పేరే మనకు చాలు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నేను నీకేగా అప్పగించి వెళ్ళాను దానికన్నా నీకు టిక్ టాక్కి ముఖ్యమైపోయిందా వీడియోకి లైక్ పెడతావనుకుంటే నువ్వు ఫోన్ నే కింద పడేస్తున్నావేంటి నీ కోపం పొగర వల్లేని కట్టుకున్న ముగుడికి డైవర్స్ ఇచ్చేసి ఇక్కడ పిల్లతో ఒంటరిగా కష్టపడుతున్నావు నువ్వు మాత్రం ఏంటి నీ నా ఉన్నాయి వాడే నన్ను వదిలేసి పారిపోయాడే నా రాత బాగోకే నీ పిల్లని చూసుకుంటూ నా తమ్ముడు పచ్చనే ఇలా బతుకుతున్నాను కానీ నీ మొగుడు సగత అలా మా అల్లుడు బంగారు రోజు ఏంటి కరుస్తోందా అరుస్తూ కరత వస్తుంది నువ్వు మాత్రం రోజు నా చేతికి మళ్ళీ లేకపోతేటక ఊర్లో అందరి దగ్గర అప్పులు చేసి దానికి వడ్డీ కడతారని ఆస్తామేశాడు ఏదో అన్నయ్య కాళ్ళు పట్టుకుని ఇట్లా మూలుంటాడని తీసుకొస్తే మళ్ళీ కుక్క బుద్ధి చూపిస్తున్నాడు ఇప్పుడు నచ్చే కాల్ చేశాడు ఆయనకి వేలు అంటే చాలా ఫీల్ వాడికి సిగ్గు సరం లేదు తీసుకున్నప్పుడు ఇంకో నెల రోజుల్లో తీర్చలేదో నీ కూతుర్లా నేను డైవర్స్ ఇచ్చి పార్ట్ను అప్పుడే అప్పులో ఎవడో వడ్డీ కట్ట గిట్టి కట్టముని మీ అత్త మామల కుటుంబం రాజకీయాల్లో మునిగి తేలింది మీ మామగారు పోయాక మీ ఆయనకి అదే పోస్టింగ్ ఇచ్చేశారు గెలిచి ఎమ్మెల్యే అయిపోతానని అప్పో సపోర్ట్ చేసేసాడు ఆఖరికి ఓడిపోయాడు గెలిచి మొహం అది నేను సేట్ని ప్రస్తుతం దీంతో అడ్జస్ట్ అవును ఏంటి జిట్టు బాబు గారు ఇది సేటు జుబ్బా కుట్టివ్వమంటే మీరు వట్టి చెడ్డి కుట్టిస్తే ఎలా ఇది ఏ మూలకే మీరు మాత్రం ఇంకో వారంలో ఫుల్ అమౌంట్ సెటిల్ చేయకపోతే సేటు మీ జమీందారు బావ గారి మీద కేసు పెడతానంటున్నాడు అవును మరి మీకోసం ఆయనే కదా పూజ పెట్టాడు అంటే మిమ్మల్ని బొక్కలో జమీందారు జామీన్ ఏదో ఒక చక్కటి ఐడియా ఇవ్వరా దీనికి ఒకే ఒక ఐడియా ఉంది సేటు గారు ఎప్పటి నుంచో ఈ అంతపురం మీద చుట్టూ ఉన్న ఖాళీ స్థలం మీద ఒక కన్నేశారు జమీందారు గారితో మీరు ఏదో ఒకటి చెప్పి ఈ అంతపురాన్ని అమ్మే ఇందులో వచ్చే కమిషన్ మీ అప్పు మొత్తం నేనే వడ్డీకి డబ్బులు లేక ఇల్లరికి పల్లుడుగా వచ్చాను జమీందారుతో నన్ను మాట్లాడమని చెప్పండి అది నాతోనే సరిగ్గా మాట్లాడదు నా తరపున మాట్లాడుతుందా నీ దగ్గర దాచడం ఎందుకు పెళ్ళే ఈ ఏడాదితో పదిహేను ఏళ్ళు పూర్తవుతున్నాయి ఇంకా ఫస్ట్ నైట్ ఏ జరగలేదు దాన్ని ముట్టుకోవాలంటే నేను అప్పు తెచ్చాలట ఓ అయితే మరి అక్క ఇంకా ఫ్రెష్ గానే ఉన్నారా చాలు నువ్వు రాను రాను బాగా అలర్ట్ చేస్తున్నావు తినకుండా మానేయడానికి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉన్నావు ఏమీ లేని ఇంట్లో దెయ్య ఉంది బూత ఉందని డ్రామాలు ఆడడం స్టాప్ చేయండి లేదంటే నేను హాస్టల్ కు పంపించేస్తాను ఐడియా అంతఃపురంలో ఆత్మ తిరుగుతోందని మనమే పుకారు పుట్టిస్తే అందరూ వెళ్లిపోతారు అప్పుడు ఈజీగా అమ్మాయిగా మరి దెయ్యాన్ని ఎలా రపిస్తారు వాణిక్యం నీ సెల్ ఫోన్ లో నువ్వు సెల్ఫీ తీసుకున్నప్పుడు నీ మొహాన్ని ఎప్పుడు చూసుకోలేదా ప్లీజ్ నా కోసం నేను చెప్పినప్పుడు దెయ్యం విషమేసుకో సాల్వ్ అయిపోతాయి అయ్యో వెళ్ళిపోతా నువ్వు గేట్ అలాగే అయ్యా సారీ లైట్ అని ఆఫ్ చేసి పడుకో అలాగే అయ్యా